మున్నేరు ముంపు బాధితులకు సహాయం అందించేందుకు తామున్నాం అంటూ పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. khammam నగరానికి చెందిన ఒక గ్రూప్ ఆధ్వర్యంలో మున్నేరులో సర్వం కోల్పోయిన నిరుపేదలకు 2 లక్షల రూపాయల విలువ గల నిత్యావసరాలు పంపిణీ చేశారు. తమ గ్రూపు ద్వారా ముంపు బాధితులకు బాసటగా నిలుస్తామని నిర్వాహకులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
khammam నగరంలో మున్నేరు వరదతో నిరాశ్రయులైనటువంటి ముంపు బాధితులందరికీ కూడా తమ వంతుగా సహాయం అందిస్తున్నారు. చాలా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, సేవా సంస్థలు కావచ్చు. ప్రస్తుతం ఇదే నేపథ్యంలో వావ్ కిట్టి సంస్థ నుంచి కూడా చాలా మంది ఇక్కడ వచ్చి మహిళలు ఉన్నారు. మేడం, ఎట్లా చేస్తున్నారు సేవా కార్యక్రమం?
ఇది చాలా బాధాకరమైన విషయం అండి. అసలు 50 సంవత్సరాల నుంచి అసలు ఇది చూడలేదు, ఎవరు ఎరగలేదన్నమాట. ఇది మున్నేరు వారు పొంగి ఇది మనందరూ కూడా నిరాశలయ్యారు బాగా. అందరూ కూడా బాధితులందరికీ కూడా మేము మా తరపున ఉడతాభక్తిగా అనుకోండి, ఎందుకంటే ఎంతమంది సాయం చేసినా ఇది తీరంది. సో అందుకని మా కిట్టి తరపున మేము నిరాశ్రులైన అందరికి కూడా నిత్యావసర వస్తువులు, బట్టలు అన్నీ కూడా పంపిణీ చేద్దాం అనుకున్నాం. ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ మొత్తం కూడా ఇక్కడ 2 lakhs విలువ చేసేవి అన్నీ కూడా వాళ్ళకి ఈ రోజు పంపకానికి మేము అందరం బయలుదేరాము. ప్రతి ఇంటికి కూడా చూస్తుంటే చాలా బాధగా ఉంది. అసలుకి వాళ్ళు మునిగిపోయి వాళ్ళు పరిస్థితి చాలా అతలకుతలంగా ఉన్నది. ఇలాంటి సిచ్యువేషన్లో మా వరకు సహాయం మాత్రం మేము చేద్దాం అనుకుంటున్నాం. అందుకని ముందుకు.
మీరు చెప్పండి అమ్మా, ఏమంటున్నారమ్మా మీరు బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు?
బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి వాటర్ సప్లై లేదు, పవర్ సప్లై లేదు. ఆ తర్వాత రోజు భోజనం మాత్రమే ఇస్తున్నారు, గ్రాసరీ దొరకలేదు, నిత్యావసర సరుకులు దొరకడం లేదు అన్నారు. తర్వాత దుప్పట్లు అవి కూడా అవసరం అన్నారు. సో మేము ఎక్కడైతే అవసరం ఉంది అని గుర్తించామో అక్కడికే వెళ్ళి చేస్తున్నాం మేము. సో అందరికి కూడా ఆ సహాయం అందాలని, వాళ్ళందరూ కూడా కొంతలో కొంత బాధ తీరాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మా, ఎంత మేర సహాయం అందిస్తున్నారు?
సహాయం అంటే ఇప్పుడు మేము వావు కిట్టి నుంచి 2 lakhs వరకు చేస్తున్నామండి. అన్ని చోట్ల 4-5 రోజులు సంధి ప్రతాప్ గారు మేము అన్ని చోట్ల చూసి వస్తున్నాం కాబట్టి ఎక్కడ నీడెడో ఫస్ట్ 2 రోజులు మాత్రం ఫుడ్ కోసం పరితపించారు, ఫుడ్ ఇచ్చాం. తర్వాత రైసు వాళ్ళకి కావాల్సిన కూరగాయలు అడిగారు, అవి ఇచ్చాక గవర్నమెంట్ నుంచి రైస్ ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మేము మిగతా అన్ని వాళ్ళకి ఫుడ్, కారం, ఉప్పు, భోజనాలు, బెడ్షీట్స్ అన్ని కనుక్కొని ఎవరికి ఎక్కడైతే అక్కడ ఉందో కనుక్కుంటున్నాం, చేస్తున్నాం సార్.
చెప్పండి అమ్మా, ఇంత పెద్ద మొత్తంలో ప్రళయాన్ని ఎప్పుడైనా చూసారమ్మా?
చూడలేదండి ఇప్పటి వరకు మా లైఫ్లో. మేము వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు చూడలేదు. అందరిని అడిగితే చరిత్రలో ఇది రెండోసారి అని అంటున్నారు. కానీ చాలా బాధాకర విషయం ఏంటంటే వాళ్ళ ఇండ్లు వాకిళ్ళు చూస్తుంటే ఎంత ఏడుపు ఒక్కటే తక్కువ. ఏమి కావాలి అనేది వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, బట్టలు, దుప్పట్లు అన్నీ పంచిపెడుతున్నామండి మాకు చేతనైనంత రీతిలో.
ఇది మనం చూడొచ్చు, చాలా వరకు మహిళా సంస్థలు కావచ్చు, అలాగే వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇంకా వీళ్ళ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉంది. ప్రస్తుతం తినడానికి తిండి లేని సిచ్యువేషను, నిత్యావసర సరుకులు లేని సిచ్యువేషను, ప్రభుత్వం సహాయం అందిస్తున్నా కూడా వీళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీని రావాలంటే చాలా రోజులు సమయం పట్టే అవకాశం అయితే కనపడుతుంది. మున్నేరు పరివాహక ప్రాంతం అంతా కూడా అస్తవ్యస్తంగా మారింది. ఈ ప్రాంతం ఎక్కడ చూసినా కూడా కన్నీటి వెదలే కనపడుతున్న పరిస్థితి ప్రస్తుతం khammamలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి ఏమైనా గణేష్ కిరణ్, khammam.